దమ్ అవ్వాలి సార్ ఇంకా.
ఇంకా కొంచెం దమ్ము కావాలా?
ఇంకా అవ్వాలి సార్, దమ్ అవ్వాలి సార్, ఇంకా దమ్ అవ్వాలి. అయిన తర్వాత అప్పుడు పోపులన్నీ వేపేసి పచ్చిమిర్చి, అల్లం, పోపు మొత్తం కలుపుతాం సార్.
నువ్వు 5 మంది జీతాలు ఇవ్వాలి కదా 3000తో,
సార్.
అవన్నీ పడుతున్నాయా?
పడుతున్నాయి సార్. ఇదిగోండి సార్, ఈవిడ ఎండిఎం ఇన్ఛార్జ్ సార్.
బిల్స్ వస్తున్నాయమ్మా రెగ్యులర్గా?
తెలుసా సార్? తెలుసా సార్?
బిల్స్ అంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నారమ్మా? మీరు టీచర్ కదా, ఎండిఎంకి ఈరోజు ఇన్ఛార్జ్.
ఈవిడ ఆవిడే సార్.
టోటల్ ఎండిఎం చూసేది ఎవరు ఇన్ఛార్జీలు? ఇప్పుడు కొంచెం మాట అంటుతుంది.
లేదు సార్, ఆఫీసాను దమ్మే.
ఈరోజు మీల్స్ చూసుకునేది ఎవరు?
కిషోర్ మేస్టర్ సార్, దిల్ మేస్టర్ సార్.
ఏది రమ్మ, ఎన్ని రోజులు చూస్తారు ఆయన? ఎట్లా ఇన్ఛార్జ్ ఎట్లా పెడుతున్నారు?
అంటే రెగ్యులర్గా పీడీ సార్, పీడీస్నే మేము ఇన్ఛార్జ్గా పెట్టాం సార్.
పర్మనెంట్, పర్మనెంట్గానా?
అంటే వాళ్ళే చూస్తారు సార్ మరి పర్మనెంట్గా సార్. అంటే ఎందువల్లంటే వాళ్ళకి సబ్జెక్ట్ లేదు సార్, సబ్జెక్ట్ లేదు సార్.
నేను రావాలా ఆయన? ఆయన అడిగితే రమ్మని చెప్పండి. సబ్జెక్ట్ లేదా?
అంటే మిగతా అలా సార్
ఆడ సబ్జెక్ట్ లేదు, ఈడ సబ్జెక్ట్ ఉంది కదా, ఇది ఇంపార్టెంట్.
అంటే రీసులు తీసుకురావడానికి వెళ్ళారు సార్.
DO గారు మామూలుగా ఈ స్కూల్స్లో ఒకరినో ఇద్దరినో ఇన్ఛార్జీలను పెడతా ఉన్నారు teachers.
Yes sir, yes sir, అవును సార్,
వాళ్ళు ఒక్కరోజే చేస్తారు, నెక్స్ట్ డే ఇంకొక బ్యాచ్ అట్లా చేస్తూ ఉన్నారు.
అవును సార్. సార్
అది రాంగ్.
అక్క సార్, అంటే మనం ఈ ఫుడ్ ఏదైతే టేస్ట్ చేయడానికి ఏ రోజు ఆ రోజు పెడతాం సార్. ఈ ఇన్ఛార్జ్ అనేది వాళ్ళు కంప్లీట్గా దానికే ఉంటారు.
ఒకరే ఉంటారా?
అవును సార్, ఇద్దరు ఉంటారు సార్. ఎందుకంటే సార్ స్టాక్ అంతా కంటిన్యూ ఉంటారు సార్.
ఆ ఇద్దరు కంటిన్యూ ఉంటారా?
మనకంటే ఫుడ్ టేస్ట్ చేసే వాళ్ళు మాత్రం రోజు మారుతారు సార్.
నేను చెప్పేది ఏంటంటే హెచ్ఎం గారు మీకు కూడా ఇప్పుడు ఏంటంటే మనము 30 గ్రామ్స్ దాల్ వేయాలి.
అవును సార్. సార్
ఆ ప్యాకెట్స్ తీసి నీళ్ళలో పోసేటప్పుడు ఆ ఇన్ఛార్జ్ పోయి చెక్ చేసుకోవాలి.
చెక్ చేస్తాం సార్.
Number 1, 7.5 ml oil వాడాలి.
Sir sir
ఈ ఆయిల్ అనేది పప్పు కొద్దిగా తక్కువ పడుతుంది, biryani rice వస్తుంది కదా దానికి ఎక్కువ పడుతుంది.
sir yes sir,
ఆ రోజుకు ఆ 7.5 గ్రామ 7.5 గ్రాముల ఆయిల్ ఎంత వస్తుందో దాంట్లో సేవ్ చేసుకుని బిర్యానీ అప్పుడు ఎక్కువ వాడాలి.
yes sir.
అప్పుడు వారానికి అంతటికి ఒకరే ఉంటే కనుక మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఒక ఇద్దరు టీచర్లను రోజు రోజు ఒక ఇద్దరిని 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 మారుస్తూ ఉంటారు.
సార్ అవును.
అట్లా మార్చకుండా కంటిన్యూగా వారం అంతా, ఆ వారం అంతా సోమవారం నుంచి శనివారం వరకు ఉంటేనే వాళ్ళు కరెక్ట్గా ఎక్కువ తక్కువలో అడ్జస్ట్ చేసుకోగలరు.
ఎస్ సార్, ఆయనకే ఐడియా ఉంది అవును సార్. ఎస్ సార్,
అదండి మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే దాల్ వేసేటప్పుడు నీళ్ళలో వేసేటప్పుడు ఖచ్చితంగా ఆ ఇన్ఛార్జ్ వచ్చి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 400 మంది ఇక్కడ భోజనం తింటా ఉన్నారు, 4 మూలు 12 కేజీలు దాలు వేయాలి పప్పు ఉంటే.
అవును ఎస్ సార్.
ఆ 12 కేజీలు పడతా ఉందా లేదా వేడి నీళ్ళలో అనేది అబ్జర్వ్ చేయాలి.
సార్.
అవును సార్,
వాళ్ళు 10 కేజీలు వేసినా కానీ మనమేమి it's not accountable కదా, అది వేసేటప్పుడు ఖచ్చితంగా ఉండాలండి.
అలా సార్.
సరిపోయినాయండి వెయిట్ లీగల్ మెట్రాలజీ.
ఉన్నాయి పెట్టిన మటుకు కొన్ని తక్కువ వస్తున్నాయి.
ఎంత వస్తున్నాయి తక్కువ?
ఒకటి 40 గ్రామ్స్, 42 గ్రామ్స్ అలా వస్తున్నాయి. మరి ట్రే పెట్టినప్పుడు సరిపోతుంది.
ఓవరాల్గా వస్తూ ఉంది. మరీ చిన్న పుల్లెట్ సైజులు ఉండి తీసి పెట్టండి. వీళ్ళు పప్పు వేసేటప్పుడు ఎన్ని గ్రాములు వేయాలండి పప్పు?
30 గ్రాములు సార్.
కదా, 400 మంది కంటే ఎంత?
12 కేజీలు అండి.
12 కేజీలు. 12 కేజీలు నీళ్ళలో వేసేటప్పుడు మీరు ఖచ్చితంగా మిమ్మల్ని పిలిపియాలి వాళ్ళు.
అవును సార్, పిలవటం లేదు సార్.
పిలవాలండి. ఎవరమ్మా? అమ్మా మీరు పప్పు నీళ్ళల్లో వేసేటప్పుడు అమ్మా
పిలవాలి.
సార్
చూడండి, పిలవడం లేదంట. పప్పు నీళ్ళల్లో వేసేటప్పుడు ఖచ్చితంగా ఇన్ఛార్జిని పిలిపించి ఆయన కళ్ళ ముందు నీళ్ళలో పోయాల. ఆయన పిలవడం లేదని ఓపెన్గా చెప్తా ఉన్నాడు. అర్థమైందమ్మా? మీరు చెప్పండి అన్ని స్కూల్స్లో ఇది మీరు విన్నారా నేను మాట్లాడేటివన్నీ? ఇవన్నీ మ్యాండేటరీ అమ్మా. ఎండిఎం చూసుకునే వాళ్ళు మీరు మెయిన్. పప్పు వేసేటప్పుడు అయితే ఏంది, 7.5 ml oil పోయాల. 7.5 ml oil వేయాలి. ఆయిల్ వేసేటప్పుడు, ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ కరెక్ట్గా ఎంత ఉంది, ఎంత వేస్తూ ఉన్నారు అనేది అబ్జర్వ్ చేయాలి. మీరు దాల్ వేసేటప్పుడు, పప్పు వేసేటప్పుడు ఖచ్చితంగా పిలవాలమ్మా. ఆయనకు తెలియకుండా వేయొద్దు నీళ్ళలో. 12 కేజీలు అంటే 12 కేజీలు వేసేటప్పుడు 12 ప్యాకెట్లు చూపించి ఆయన ముందు వేయాలి. అది అర్థమైందా అండి? నోట్ చేసుకోండి ఇది.
అది యావరేజ్గా సరిపోతుంది సార్.
జాగ్రత్త.
48 గ్రామ్స్ అట్లా వస్తుంది.
48 ఓకే అండి. 45 to 55 మధ్యలో ఉండాలి.
అంతే,
మరీ 40 లోపల 40, 36, 35 ఉంటే ఇబ్బంది.
అదే అంత లేవు, ఉన్నాయి ఆ రేంజ్లో.
45 to 55 మధ్యలో ఎగ్స్ ఓకే. మీరు ఎంత బాగా చేస్తే అంతమంది తింటారు, మీకు డబ్బులు వస్తాయి. అర్థమైంది? మిగులుతాయి కొంచెం. మీరు బాగా చేయలేదనుకో తగ్గిపోతారు. ఇంటి దగ్గర నుంచి క్యారియర్లు తెచ్చుకుంటారు. క్యారియర్లు తెచ్చుకున్నప్పుడు నష్టపోయేది మీరే. మీ 3000తో మీకు కాదు, దీంట్లో అంత ఇంత మిగలాల. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి అమ్మా, జాగ్రత్త చేయండి.
మా పిల్లలు కూడా 10th class పిల్లలంతా బాగానే ఉన్నారు సార్ ఇక్కడ.
yeah, లాస్ట్ ఇయర్ హైయెస్ట్ మార్క్స్ ఎన్ని వచ్చాయి?
ఈసారి
లాస్ట్ ఇయర్ 570 సార్.
570
లాస్ట్ ఇయర్ మన గవర్నమెంట్ స్కూల్స్లోనే 2600 మంది మొత్తం కాదు సార్, 2600 మంది 500 దాటిన వాళ్ళు సార్.
అపీర్. అబ్బో, వెరీ గుడ్.
మన జిల్లా మొత్తానికి టోటల్ అపీర్ అయిన వాళ్ళు మనకు 20,000 మంది సార్.
టోటల్ అపీర్ అయిన వాళ్ళు
20,000 మందిలో మనకు ఏంటంటే టాప్ స్కోర్ కూడా మనకు మొత్తం గవర్నమెంట్ స్కూల్సే వచ్చాయి సార్.
ఓ
597 సార్. ఒక్క 598 మాత్రమే ఒక్క ప్రైవేట్ స్కూల్ వచ్చారు సార్. 590 నుంచి 597 వరకు ఆల్ గవర్నమెంట్ స్కూల్సే సార్. ఒకటి బోర్డు 597 వచ్చే స్కూలు చిన్న ముసిరివాడ అని మనకు పరవాడ మండలం సార్.
597 వచ్చిన స్కూల్ ఎక్కడది?
పరవాడ మండలంలో ఉంది సార్. అన్ని గవర్నమెంట్ స్కూల్సే.
మనం వెళ్తున్నామా? ఆ ఊరికి ఉందా?
పెద్ద ముసిరివాడ
పరవాడకు ఉందా?
మొత్తం ప్రైవేట్ స్కూల్స్ అసలు బోర్డ్స్ ఇయర్ పెట్టలేదు సార్. మా పిల్లలు కూడా బాగా చెప్తున్నారు, టీచర్స్ కూడా బాగా పనిచేస్తున్నారు సార్. మీరు ఇలా రావడం వల్ల మాకు అది సపోర్ట్ కూడా, ఎందుకంటే ఎక్కడైనా చిన్న చిన్న ల్యాబ్స్ ఉన్నా కూడా వాళ్ళు సరి చేసుకునే అవకాశం ఉంటుంది sir. Thank you so much sir.
తప్పకుండా. How are you all? నన్ను అడగరా? ఫ్యాంటాస్టిక్. బాగుంది ఇక్కడ భోజనాలు బాగున్నాయా? వారానికి ఎన్ని ఎగ్స్ ఇస్తా ఉన్నారు? ఎందుకు సాటర్డే ఇవ్వడం లేదు?
సాంప్రదాయం, మన సాంప్రదాయం ప్రకారం సాటర్డే నాన్ వెజ్ దినం అనే ఉద్దేశంతో స్వీట్ పొంగల్ ఇస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు ఫైన్ రైస్ ఇస్తూ ఉన్నారు, మంచి బియ్యం వస్తూ ఉన్నాయి మీకు. గతంలో కంటే, గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఫైన్ రైస్ ఇస్తూ ఉంది ప్రభుత్వం. సన్న బియ్యం మీకోసం స్పెషల్గా ఓన్లీ మీకు వెల్ఫేర్ హాస్టల్స్కి మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఈవెన్ అంగన్వాడీ సెంటర్స్ కూడా ఇవ్వట్లేదు, వాళ్ళకు కూడా మామూలు రేషన్ బియ్యం లాగా వస్తున్నాయి, వాళ్ళకు కూడా ఇవ్వండి అని చెప్పి మేము రికమెండ్ చేయడం జరిగింది. ఓకే, సంతోషమేనా? ఇక్కడ మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మీరు ఎందుకోసం ఇక్కడికి వచ్చారు, ఏంటి మీ ఫ్యూచరు, ఏంటి మీ గోల్స్, ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకోండి మీరు. అర్థమవుతా ఉందా? ఎంత ఇష్టంగా మీరు కష్టపడి చదివితేనే మీకు భవిష్యత్తు ఉంటుంది. ఎట్లా చదవాలంటే గుర్తుపెట్టుకోండి, బాగా కసిగా చదవాలి. ఒక సింహం జింక పిల్లని ఏ విధంగా వేటాడుతుందో మీరు ఒక చదువు అనే జింక పిల్లను సింహాలై వేటాడాలి. అప్పుడే మీకు మంచి పట్టు వస్తుంది. 570 వచ్చాయి లాస్ట్ ఇయర్, ఈసారి 580 అన్నా వచ్చేదానికి ప్రయత్నం చేయాలి. డే బై డే ఇంక్రీజ్ అవుతూ ఉండాలి. అర్థమవుతా ఉందా? చదువుల కోసం, ఎదుగుదల కోసం ఇక్కడికి వచ్చారు మీరు. అదే మీకు ఇక్కడ ప్రభుత్వ స్కూళ్ళలో ఏ ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా బ్రహ్మాండంగా డిజిటల్ బోర్డ్స్ అయితేనేంటి, మీకు బుక్స్, మీకు మంచి clothes and shoes, mid day meals, చెప్పండి ఎవ్రీ డే ఎగ్గిచ్చి బ్రహ్మాండంగా. ఈరోజు పులిహోర అన్నాం, బాగా పుల్ల పుల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. అర్థమైందా? మంచిగా ఇట్లా ఒకరోజు బిర్యానీ రైస్, ఆకుకూర పప్పు, ఇట్లా రకరకాలైన భోజనాలతో మీరు ఇంటి దగ్గర మీ తల్లిదండ్రులు కష్టపడకూడదు, మీ అమ్మ పొద్దున్నే చేసి టిఫిన్లో పెట్టి పంపించకూడదు, ఆ సద్యాన్నం తినకూడదు. పొద్దున్న చేస్తే మధ్యాహ్నం 12:30 కంటే కొంచెం చల్లగా అయిపోతుంది. ఇప్పుడు వేడి వేడిగా చేసి పెడితే కనుక హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యకరంగా తింటారనమాట. ఇంకా చివరగా ఈ మీరు తినే భోజనాలలో ఫోర్టిఫైడ్ కెన్నల్స్ అని 25 కేజీల బ్యాగ్లో 250 గ్రాములు కలుపుతూ ఉన్నారు. ఫోర్టిఫైడ్ కెన్నల్స్ అంటారు వాటిని. అర్థమవుతుందా? ఫోర్టిఫైడ్ బియ్యం అంటారు. తెలుసా మీకు? తెలుసా? అవేర్ చేయాలా DO గారు అందరికీ? ఫోర్టిఫైడ్ రైస్ కలుపుతా ఉన్నాం. Folic acid, vitamin B12, iron బియ్య పిండితో తయారు చేస్తారు. ఆ బియ్య